Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా జీపీఓ గ్రామ పరిపాలన అధికారి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే మన యాప్లోకి తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించి సపరేట్ కోర్స్ అయితే తీసుకొచ్చాం. తెలుగు మీడియం కోర్స్ అనేది 199 ఉంది. ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది 299 రూపీస్ అయితే ఉంది. సో ఇక్కడ మీకు ఒకవేళ కొత్త అంశాలు కనుక మనకు సిలబస్లో చేరిస్తే వాటిని కూడా ఇదే ప్రైస్కి అయితే మీకు ఫ్యూచర్లో అందించడం జరుగుతుంది. ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి పూర్తి కోర్స్ అయితే ప్రజెంట్ అందుబాటులో లేదు. సో ఇది న్యూ కంటెంట్. ప్రతిరోజు మనం కొంత కంటెంట్ యాడ్ చేస్తున్నాం. ఇప్పటివరకు ఒక 170 అవర్స్ క్లాస్ అయితే ఉన్నాయి. ఇంకా టీజీపీఎస్సీ గ్రూప్ 1 ప్రిలిమ్స్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే అందుబాటులో ఉంది. తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఉంది. దీంతో పాటుగా మీకు టెస్ట్ సిరీస్ కూడా డేట్ వైజ్గా చాప్టర్ వైజ్ అయితే టెస్ట్ సిరీస్ ఇస్తున్నాం, విత్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఇంకా అదే కాకుండా గ్రూప్ 2 ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అయితే ఉంది. సో దీనికి సంబంధించి కూడా రెగ్యులర్గా మనం కంటెంట్ అనేది అప్లోడ్ చేస్తున్నాం. విత్ ఇన్ 60 డేస్లో ఈ కంటెంట్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా జనరల్ స్టడీస్ ఫుల్ కోర్స్ కూడా ఏఈ ఏడబ్ల్యూకి యూజ్ అయ్యేటువంటి ఇంగ్లీష్ మీడియం కోర్స్ కూడా అందుబాటులోకి తీసుకొచ్చాం. ఇదే కాకుండా SI, constable, forest beat officer, ఇంకా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించినటువంటి కోర్సెస్ కావచ్చు. ఇంకా అదేవిధంగా టెస్ట్ సిరీస్ అనేవి మన యాప్లో ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించినటువంటి కోర్సులు తీసుకోండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ అంటూ మనం ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక ప్రధాన వార్తగా అయితే దీన్ని చూడవచ్చు. ఆర్థిక శాఖ అనుమతితో త్వరలో 2 నోటిఫికేషన్లు, ఖాళీల వివరాలపై కొత్త సీఎస్ రామకృష్ణారావు కసరత్తు, పోలీస్ శాఖలోనూ ఖాళీల భర్తీ, వివిధ విభాగాల్లో భారీగా పదవి విరమణలు అని చెప్పేసి ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనకు జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసేటువంటి ప్రాసెస్ అయితే జరుగుతున్నట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే నిరుద్యోగ యువత ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ నియామక ప్రక్రియను తిరిగి ప్రారంభించేందుకు తెలంగాణ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని కేంద్రంగా చేసుకుని ఏడాది కాలంగా నిలిచిపోయినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లను ఇక నుంచి వరుసగా ప్రకటించేందుకు ప్రభుత్వ శాఖలు సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం అంటూ చూడవచ్చు. కాంగ్రెస్ పార్టీ మనకు అధికారాన్ని చేపట్టాక విడుదల చేసినటువంటి ఏదైతే మనకు జాబ్ క్యాలెండర్ ఉంది కదా, సో దీనికి సంబంధించి రీషెడ్యూల్ చేయనట్లయితే ఇక్కడ ఇచ్చారు. రీషెడ్యూల్ చేసి ఆ షెడ్యూల్ అనుగుణంగా ఉద్యోగ నోటిఫికేషన్లను ఇవ్వాలని పట్టుదలతో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. సో నోటిఫికేషన్ రీషెడ్యూల్ జారీకి సంబంధించి ముఖ్యమంత్రితో పాటు మంత్రుల బృందం ప్రత్యేకంగా సమావేశమై స్పష్టమైనటువంటి కార్యాచరణ రూపొందించాలని ప్రతిపాదించింది. సో వచ్చే 4-5 మాసాల్లో వీలైనన్ని ఎక్కువ నోటిఫికేషన్లను జారీ చేసి ఉద్యోగాలను భర్తీ చేయాలన్న లక్ష్యంతో నిర్దేశించుకున్నట్లు సమాచారం అంటూ మనం ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ ప్రభుత్వ శాఖల్లో గత ఏడాది కాలంలో జరిగినటువంటి పదవి విరమణ వివరాలు తెప్పించాలని, అందులో కీలక శాఖల్లో ఖాళీల భర్తీకి ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి భర్తీ చేయాలని చెప్పేసి ప్రతిపాదించినట్టు సమాచారం. సో అధికారంలోకి వచ్చినటువంటి తొలి ఏడాదిలోనే 55,000 ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసి రికార్డులను తిరగరాసినటువంటి రేవంత్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండో ఏడాది సంబరాలు జరుపుకునే సమయానికి మరిన్ని ఉద్యోగాలను భర్తీ చేసేందుకు సన్నాహాలు రూపొందిస్తున్నట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. సో జాబ్ క్యాలెండర్కి సంబంధించి రీషెడ్యూల్ అయితే జరగబోతుంది. దానికి సంబంధించి మనకు మొదటగా కూడా ఈ నెలలో 2 కీలక నోటిఫికేషన్లు కూడా జారీ చేయబోతున్నట్లు ఇక్కడ మనకు సిఎస్ గారు చెప్పినట్టు చూడవచ్చు. సో మనకి ఎస్సీ వర్గీకరణ చట్టంతో ఆగిపోయినటువంటి ప్రక్రియ అంటూ మనకు తెలిసినటువంటిది. సో ఎస్సీ వర్గీకరణ చేయబట్టి మనకు ఏదైతే జాబ్ క్యాలెండర్ ప్రక్రియ అనేటువంటిది ఆగిపోవడం జరిగింది. మళ్ళీ దీన్ని ఇప్పుడు రీషెడ్యూల్ చేయబోతున్నట్లు ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనం చూసినట్లయితే పోలీస్, గ్రూప్స్, గురుకుల ఉద్యోగాల తర్వాతే అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్రభుత్వం ప్రకటించినటువంటి షెడ్యూల్ ప్రకారం మనకు ఏప్రిల్లో ఈ పోలీస్ విభాగం నియామక ప్రక్రియ మొదలవ్వాల్సి ఉండేది. అయితే మేలో గ్రూప్ 2 నోటిఫికేషన్ కావచ్చు, జూలైలో గ్రూప్ 3 నోటిఫికేషన్ రావాల్సి ఉంది మనకి ఏదైతే ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారం. అయితే అలాగే ఫిబ్రవరిలో షెడ్యూల్ చేసినటువంటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ కూడా వాయిదా పడింది. సో ఇవన్నీ ఎస్సీ వర్గీకరణ కారణంగా ఆలస్యమయ్యాయి. అయితే ఇప్పుడు వీటిని మళ్ళీ రీషెడ్యూల్ చేయనున్నారు. అలాగే గురుకుల కావచ్చు, సింగరేణి క్యాలరీస్, ఇంజనీరింగ్ విభాగాల్లో ఈ నియామకాలు కూడా త్వరలోనే ప్రకటించేటువంటి అవకాశం ఉన్నట్లుగా మనం చూడవచ్చు. దాదాపుగా మళ్ళీ మనకి ఏదైతే జాబ్ క్యాలెండర్లో ఇచ్చినటువంటి అన్ని నోటిఫికేషన్లను రీషెడ్యూల్ చేసి ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా వీళ్ళైతే ఇక్కడ ఇచ్చారు. సో ఎప్పుడు ఏ పరీక్ష స్పష్టత ఇవ్వనటువంటి ప్రభుత్వం. సో ప్రతి పరీక్ష నిర్వహణకు అటు అఖిల భారత పరీక్షల షెడ్యూల్, ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర పరీక్షల సమయాన్ని పరిగణలోకి తీసుకొని షెడ్యూల్ ఖరారు చేయాలని చెప్పేసి చూసినట్లు ఇక్కడ చూడవచ్చు. అందుకే మంత్రుల బృందం ఈ విషయంపై ప్రత్యేకంగా సమీక్షించి స్పష్టత ఇవ్వనట్టు చూడవచ్చు. ఎప్పుడు ఏ నోటిఫికేషన్ విడుదల చేయాలనేది కూడా అంటే వాటికి సంబంధించి నోటిఫికేషన్ల మధ్య సరైనటువంటి సమయం ఇవ్వాలని చెప్పేసి కూడా ప్రభుత్వం చూస్తుంది. ఏ పరీక్ష ఎప్పుడు నిర్వహించాలి అన్న దానిపై త్వరలోనే ప్రభుత్వం నిర్ణయం వెలువడినట్లు చూడవచ్చు. సో అర్హులందరికీ అవకాశాలు, రిజర్వేషన్ల ప్రకారమే ఈ నియామకాలు, అంటే మనకి ఎస్సీ వర్గీకరణ ప్రకారమే నియామకాలు ఉండబోతున్నట్టు చూడవచ్చు. ఈ నెలలో మనకు ఈ నెలాఖరులోగా 2 కీలక నోటిఫికేషన్లు కూడా రిలీజ్ చేయబోతున్నట్లు ఇక్కడ క్వశ్చన్ మార్క్తో అయితే వచ్చింది. ఈ నెలాఖరులో లేదంటే జూన్ నెలలో తొలి విడతగా రీషెడ్యూల్ చేసినటువంటి వాటిలో 2 భారీ నోటిఫికేషన్లు జారీ చేసేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నట్లు సమాచారం. సో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఇటీవలే బాధ్యతలు చేపట్టిన రామకృష్ణారావు త్వరలో ఆయా శాఖల ప్రధాన కార్యదర్శులు కావచ్చు, డైరెక్టర్లు, కమిషనర్లతో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించి ఆయా శాఖల్లో ఖాళీల వివరాలు సేకరించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. సో ఆ వివరాలన్నీ వచ్చాక ముఖ్యమంత్రితో మాట్లాడి ఉద్యోగ ఖాళీల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ల జారీపై నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. సో మహిళా శిశు సంక్షేమ శాఖలో 14,000 అంగన్వాడీ ఉద్యోగాలు కావచ్చు, ఆర్టీసీలో 3,000కు పైగా, ఈ మనకేదైతే హెల్త్ డిపార్ట్మెంట్లో 4,000కు పైగా పోస్టుల కోసం నోటిఫికేషన్ విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఆర్టీసీలో 3,000కి ఇప్పటికే మనకు అనుమతి అయితే లభించింది. దానికి సంబంధించి ఆల్రెడీ మనకు ఆర్టీసీ ఎండీగా పనిచేస్తున్నటువంటి సజ్జనార్ గారు అయితే వెల్లడించారు. ఈ విభాగాలలోనూ మొదటి విడతలో పూర్తి చేసి యువతకు కొలువులు అందించేందుకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు తొలి విడతగా వచ్చే నోటిఫికేషన్లు ఇవి. మనకు జాబ్ క్యాలెండర్లో ఏ నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయని చెప్పేసి అయితే ఉంటుంది. దానిలో మనకు మొదటగా వచ్చే నోటిఫికేషన్లు మేబీ ఇవి కావచ్చు. సో మనకు ఆ రీషెడ్యూల్ చేసిన జాబ్ క్యాలెండర్ కనుక వచ్చినట్లయితే అది మనకు దాని ప్రకారం మనం ఒక షెడ్యూల్ చేసుకొని చదివేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో నిరుద్యోగులకు ఊరటనిచ్చే శుభవార్త అని చెప్పేసి కూడా ఇచ్చారు. కొనసాగుతున్నటువంటి నిరుద్యోగ సమస్యల మధ్య ఈ ప్రకటనలు రాష్ట్ర యువతకు శుభవార్తగా మారాయి. సో నెలల తరబడి ఎదురు చూస్తున్నటువంటి యువతకు త్వరలోనే కొత్త ఉద్యోగ అవకాశాలు లభించనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఇది నిజంగా వీళ్ళు రీషెడ్యూల్ చేసినట్లయితే ఇది నిరుద్యోగులకు గొప్ప శుభవార్త అవుతుంది. దాన్ని బేస్ చేసుకొని, అంటే మనకు జాబ్ క్యాలెండర్ను బేస్ చేసుకొని చాలామంది ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నారు. ఇక మీద నుంచి సీరియస్గా ప్రిపేర్ కావడానికి కూడా వాళ్ళకి అవకాశం ఉంటుంది కనుక సో త్వరగా రీషెడ్యూల్ చేసి ఏ నోటిఫికేషన్ ఏ నెలలో ఉంటుంది, ఎప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నారు అన్నట్టు ఒక స్పష్టత ప్రభుత్వం త్వరగా ఇవ్వాలని చెప్పేసి అయితే కోరుకున్నాం. మీరు మీ యొక్క ప్రిపరేషన్ అయితే ఆపకండి. ఆల్రెడీ చాలామంది చాలా రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నారు. ఇంకా సీరియస్గా మీరు ఏదైతే ప్రిపేర్ అవుతున్న నోటిఫికేషన్ పైన కొంచెం కాన్సన్ట్రేట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ మనం చూసినట్లయితే కొత్తగా 81 అంగన్వాడీ కేంద్రాలంటూ చూడవచ్చు. PM Janman పథకం కింద మంజూరు. గిరిజన ప్రాంతాల్లో సేవలు అందించినటువంటి అంగన్వాడీలు ఒక్కో కేంద్రంలో ఒక టీచర్, హెల్పర్ నియామకం. అంగన్వాడీలుగా 3989 మినీ అంగన్వాడీలు అప్గ్రేడ్. వీటిల్లో పనిచేస్తున్నటువంటి హెల్పర్లకు టీచర్లుగా ప్రమోషన్. కొత్తగా మరొక 3989 మంది హెల్పర్లకు నియమించనున్నటువంటి సర్కార్. అంటే ఇక్కడ మనకు అంగన్వాడీలో మళ్ళొక 3989 మంది హెల్పర్లు రాబోతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. కొత్తగా 81 అంగన్వాడీ కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇది కరెంట్ అఫైర్స్ పరంగా కూడా అడగవచ్చు, గుర్తుంచుకోండి. ఇది ఏ పథకం కింద అంటే ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్, దీన్నే PM జనామ్ అని చెప్పేసి అంటే ఈ పథకం కింద వీటిని ఏర్పాటు చేస్తుంది. ప్రతి అంగన్వాడీ కేంద్రానికి ఒక అంగన్వాడీ టీచర్, హెల్పర్ పోస్టులను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. దీంతో మొత్తం 162 మందిని నియమించనుంది. సో మనకు పోషణ్ 2.0 కార్యక్రమం కింద ఈ గిరిజన ఆదివాస ప్రాంతాల్లో ఆ కేంద్రాల ద్వారా ఈ పోషకాహార పంపిణీతో పాటు పిల్లలకు పూర్వ ప్రాథమిక విద్యను కూడా అందించనున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు అంగన్వాడీ నోటిఫికేషన్ అయితే 14,000 పోస్టులతో రిలీజ్ చేస్తామని చెప్పేసి గతంలో ప్రభుత్వం కూడా ప్రకటించింది. వాటికి అనుగుణంగా ఇక్కడ ప్రక్రియ జరుగుతున్నట్లు మనం అర్థం చేసుకోవచ్చు. సో ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ కొన్ని జనరల్ స్టడీస్ ఆర్థమెటిక్ సంబంధించినటువంటి ప్రశ్న అయితే ఇచ్చారు. వాటితో పాటు ఇక్కడ మనకు గ్లోబల్ వార్మింగ్ సంబంధించి పర్యావరణ అంశాలపైన కూడా కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఉన్నాయి. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే మీకు అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇన్స్టా పేజ్ని ఫాలో కానీ రెగ్యులర్గా మీకు నేను ఇన్స్టా పేజ్లో ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ కావచ్చు, ఇంపార్టెంట్ సమాచారాన్ని షేర్ చేస్తున్నాను. లింక్స్ అని కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. మన ఇన్స్టా పేజ్ లింక్ కావచ్చు, యాప్ లింక్ అని డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఒకసారి డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి చూడండి. సో వాటిని ఫాలో కండి. ఇక్కడ మన మొదటి కరెంట్ అఫైర్ కనుక విషయాలు అయితే ఫ్లాష్ ఫ్లాష్ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈరోజు మనకు ప్రతి న్యూస్ పేపర్లో ఒక ప్రధాన వార్తగా దీన్ని అయితే చూడవచ్చు. ఆపరేషన్ సింధూర్ అంటూ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. పాకిస్తాన్ పీఓకేలో ఉగ్ర శిబిరాలపై మెరుపు దాడి, మొత్తం 9 స్థావరాలపై విరుచుకుపడ్డటువంటి భారత్ అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకేలో ఉగ్రవాద శిబిరాల లక్ష్యంగా భారత్ మంగళవారం అర్ధరాత్రి దాటాక ఆపరేషన్ సింధూర్ పేరుతోటి విరుచుకుపడింది. ఇది గుర్తుంచుకోవాలి. ఈ అటాక్ను మనం ఏమని పిలుస్తున్నాం? ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి అంటున్నాం. అడగడానికి ఛాన్స్ ఉంది. అర్ధరాత్రి 1:40 తర్వాత భారత సైన్యం పాక్ పీఓకేలో స్థావరాలపై నిప్పులు కురిపించింది. సో భారత్పై దాడికి ప్రణాళిక రచించినటువంటి ఉగ్రవాద శిబిరాలే లక్ష్యంగా ఈ దాడులు చేసినట్లు సైన్యం మనకు నైట్ 1:44కు దీనికి సంబంధించిన ప్రకటన అయితే విడుదల చేసినట్టు చూడవచ్చు. మొత్తం 9 ప్రాంతాల్లోని స్థావరాలపై దాడి చేసినట్లు వెల్లడించింది అనమాట. సో ఇక్కడ మనం కరెంట్ అఫైర్స్ పరంగా ఆపరేషన్ సింధూర్ అనేది ఏంటనేది ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇదే ప్రాసెస్లో మనకు నిన్న కూడా చూసాం. మనకు దేశంలో ఈ మాక్ డ్రిల్ అనేది వివిధ రాష్ట్రాల్లో కండక్ట్ చేస్తున్నారు. మనకు హైదరాబాద్లో ఆపరేషన్ అభ్యాస్ పేరిట మనకి మాక్ డ్రిల్ అయితే జరుగుతుంది. ఆర్మీ అదేవిధంగా ఎన్సీసీ ఆధ్వర్యంలో నేడు మాక్ డ్రిల్ అంటూ చూడవచ్చు. సాయంత్రం 4 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల దాకా ఈ డ్రిల్ అయితే జరుగుతుందంట. 4 గంటల 15 నిమిషాలకు సికింద్రాబాద్, గోల్కొండ, కంచన్బాగ్, మౌలాలీలో నిర్వహించినటువంటి 12 విభాగాల సిబ్బంది ఆయా ప్రాంతాలకు చేరుకున్న సంరక్షణ చర్యలు, యుద్ధ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు నగర ప్రజలకు అవగాహన కల్పించినటువంటి అధికారులు అంటూ చూడవచ్చు. సో ఇక్కడ మనం దీని పేరు వచ్చేసి ఏం పెట్టారు? సో కేంద్ర హోంశాఖ ఆదేశాల మేరకు రాజధాని హైదరాబాద్లో ఆపరేషన్ అభ్యాస్ అనేటువంటి సాంకేతిక నామంతో పౌరుల భద్రత సన్నద్ధతపై మాక్ డ్రిల్ నిర్వహించనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఇది మనం భారతదేశంలో చేసేటువంటి దీన్ని ఆపరేషన్ అభ్యాస్ అని పేరుతో పిలుస్తున్నారు. ఈ రెండు గుర్తుంచుకొని ఈరోజు వార్తల్లో ఉన్నటువంటి ఆపరేషన్ అభ్యాస్ ఏంటి, ఆపరేషన్ సింధూర్ ఏంటి అనేది. ఇక నెక్స్ట్ చూసినట్టయితే మానవ అభివృద్ధి సూచిలో భారత పురోగతి అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనకి ఇది మానవ అభివృద్ధి సూచి అనేటువంటి నిన్న రిలీజ్ కావడం జరిగింది. మనకి ఎకనామీలో ఇది సపరేట్ చాప్టర్గా ఉంటుంది. దీనిపైన నేను ఒక స్పెషల్ వీడియో చేస్తాను. కంపల్సరీ 1 or 2 bits ఇక్కడి నుంచి మనం గ్రూప్ 2, గ్రూప్ 3 లాంటి ఎగ్జామ్లో కావచ్చు, ఇంకా మిగతా ఎగ్జామ్లో కూడా ఇక్కడ నుంచి క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. మానవ అభివృద్ధి సూచిలో భారత స్థానం మెరుగుపడింది, ఇది గుర్తుంచుకోవాలి. స్టేట్మెంట్ బేస్లో అడిగినప్పుడు దీన్ని అక్కడ యాడ్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. 193 దేశాలు ఉన్నటువంటి ఈ సూచిలో మనకు 2022లో భారత్ 133వ స్థానంలో ఉంటే ఇప్పుడు 2023లో 130వ స్థానానికి ఎగబాకినట్లు ఐరాస అభివృద్ధి కార్యక్రమ ఏదైతే మనకు UNDP ఉంటుంది కదా, ఆ మానవ అభివృద్ధి నివేదికను మంగళవారం విడుదల చేసింది. ఇవన్నీ క్వశ్చన్స్ అండి. ఇక్కడ పెరిగింది అనేది గుర్తుంచుకోవాలి. ఇప్పుడు రిలీజ్ చేసింది 2023ది, ఇప్పుడు 2025లో రిలీజ్ చేసింది 2023ది. ఇది మనకు ఇది మానవ అభివృద్ధి సూచిని ఎవరు రిలీజ్ చేస్తారని చెప్పేసి గతంలో బిట్ అడిగారు, UNDP అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. 2022లో అసమానతల కారణంగా భారత్లో ఈ మానవ అభివృద్ధి సూచి 30.7% తగ్గినట్లు గుర్తించారు. అయితే దేశంలో వైద్య విద్య రంగాల్లో అసమానతలు మెరుగుపడిన ఆదాయ అసమానతలు, లింగ వివక్ష గణనీయంగా ఉన్నాయని నివేదిక తెలిపింది. సో శ్రామిక వర్గంలో మహిళల భాగస్వామ్యం, మహిళల రాజకీయాల్లో ప్రాతినిధ్యం వంటి విషయాల్లో దేశం వెనుకబడినట్లుగా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మరొక ఇంపార్టెంట్ పాయింట్ కూడా చూద్దాం. మనకి చట్టసభల్లో కూడా మహిళలకు మూడో వంతు రిజర్వేషన్ కల్పిస్తూ ఇటీవల రాజ్యాంగాన్ని సవరించడాన్ని నివేదికను కూడా ప్రస్తావించిందట. అయితే దేశంలో మనకి ప్రజల యొక్క ఈ ఆయురార్థం కనుక చూస్తే 71.7 సంవత్సరాల నుంచి 72కు పెరిగింది. లాస్ట్ టైం చూసినప్పుడు 71.7 ఉండేది, ఇప్పుడు 72 సంవత్సరాలకు పెరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలి. పాఠశాల విద్యారంగంలో భారత్ 1990 నుంచి ప్రగతి సాధించిందని మానవ అభివృద్ధి నివేదిక కొనియాడింది. విద్యా హక్కు చట్టం, సమగ్ర శిక్ష అభియాన్ అండ్ 2020 జాతీయ విద్యా విధానం ఎందుకు దోహదపడ్డాయని చెప్పేసి చెప్పినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. సో మనకు మానవ అభివృద్ధి సూచిక అనేది ఏ సంవత్సరం నుంచి రిలీజ్ అవుతుంది, దీన్ని ప్రతిపాదించినటువంటి సైంటిస్ట్ ఎవరు అనేది మీరు కింద కామెంట్ చేయండి. దీని మీద నేను స్పెషల్గా ఒక 10 minutes video చేస్తాను. కంపల్సరీ 1 or 2 bits అయితే రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ జర్మనీ ఛాన్సలర్గా ఫెడరిక్ మెర్జ్ అంటూ చూడవచ్చు. సో మనకు జర్మనీ ఛాన్సలర్గా మితవాద నేత ఫెడరిక్ మెర్జ్ ఎన్నికైనట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. దేశ దిగువ సభ నుంచి మంగళవారం జరిగినటువంటి ఎన్నికల్లో తొలుతగా ఆయన ఓటమి పాలైన తర్వాత కొన్ని గంటలకు మళ్ళీ జరిగినటువంటి ఓటింగ్లో విజయం సాధించారని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ పేరు గుర్తుంచుకోండి, ఏ దేశానికి సంబంధించినటువంటి ఛాన్సలర్ అనేది ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ 2027 మొదటి త్రైమాసికంలో ఈ గగన్యాన్ మిషన్ అంటూ మనకు చూడవచ్చు, ఇస్రో చీఫ్ వెల్లడి. సో భారత తొలి మానవ సహిత అంతరిక్ష యాత్ర గగన్యాన్ ప్రయోగం 2027 మొదటి త్రైమాసికానికి వాయిదా పడినట్టు చూడవచ్చు. ఇది వాస్తవ షెడ్యూల్ కంటే 5 సంవత్సరాలు ఆలస్యంగా కావడం గమనార్హం అంటూ ఇక్కడ ఇచ్చారు. ఈ యాత్ర కోసం చాలా క్లిష్టమైనటువంటి పరిజ్ఞానాలను వాడవలసి రావడమే ఇందుకు కారణమని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఎప్పుడు ఇది ఎంత లేట్ అవుతుంది అంటే 2027లో దీన్ని చేస్తారంట. యాక్చువల్ అంతకుముందు ప్రకటించిన దాని ప్రకారం ఈ ఇయర్ ఎండింగ్లో చేస్తామని చెప్పి చెప్పారు. కాకపోతే దీన్ని ఇట్లే పోస్ట్ పోన్ చేసుకుంటూ వస్తున్నారు. అంతకుముందు కూడా వేరే ఇయర్ కూడా మనకు చెప్పడం జరిగింది, 2022 నుంచి అనుకుంటా మేబీ. సో ఇది 5 years అనేది ఆలస్యం కావడానికి ఛాన్స్ ఉందని చెప్పేసి ఇక్కడ మనకి ఇచ్చారు. ఇది మనకి ఇస్రో చైర్మన్ అయితే ప్రకటించినట్లు గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రధాని నరేంద్ర మోదీ 2018 స్వతంత్ర దినోత్సవం ప్రసంగంలో గగన్యాన్ ప్రాజెక్టును ప్రకటించారు. మనకు ఫస్ట్ 2022 నాటికి దేశ తొలి మానవ సహిత అంతరిక్ష యాత్ర చేపట్టాలని లక్ష్యం నిర్దేశించారు. అంటే 22 అనుకున్నారు, కాకపోతే ఇది కాస్త 25కి వచ్చింది, ఇప్పుడు 27 దాకా వెళ్తున్నట్లుగా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. మొదటగా మనకి ఏంటంటే ఇది 2025లోనే చేపట్టాలి అనుకున్నారు, తర్వాత దీన్ని 2026కు వాయిదా వేసారు. ఫస్ట్ 25 to 26, ఇప్పుడు 27కు వాయిదా వేసినట్లు గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చాట్బాట్ ఫిర్యాదు చేసే ఫటాఫట్ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో సైబర్ నేరాల ఫిర్యాదుల స్వీకరణకు సరికొత్త పరిజ్ఞానం, 3 నిమిషాల్లోనే నమోదు. దేశంలో మనకు తొలిసారిగా ఈ అందుబాటులోకి తెచ్చినటువంటి TGCSB అంటే ఇక్కడ ఇచ్చారు, నేటి నుంచి అందుబాటులోకి. ఈ గుర్తుంచుకోండి, ఈ ఈ TGCBSE. So మనకు చాట్ బాట్ను మనకేది ఈ సైబర్ నేరాలకు సంబంధించి ఫిర్యాదు చేయడానికి దీన్ని యూజ్ చేయవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. సో దీనికి సంబంధించిన డైరెక్టర్ కనుక చూసినట్లయితే శిఖా గోయల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మనకు 2023లో జరిగినటువంటి సైబర్ నేరాలు ఇక్కడ ఇచ్చారు. సో అదేవిధంగా 2024లో జరిగినటువంటి ఇక్కడ 1,14,000, ఇక్కడ చూసినట్లయితే 91,000. అంటే ఈ సైబర్ నేరాల యొక్క పర్సంటేజ్ అనేది పెరుగుతూ వస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇదంతా గోల్డెన్ అవర్ అంటూ వీలైనంత తొందరగా ఫిర్యాదు చేయడంలో మనకు ఈ NCRPని ఆశ్రయించడమే ఫలితం అని చెప్పేసి చెప్తున్నారు. సో అందుకే సైబర్ మోసాల బాధితులను వాళ్ళు కోల్పోయినటువంటి డబ్బులను వెంటనే ఫిర్యాదు చేయడం ద్వారా పొందవచ్చు అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఇది గుర్తుంచుకోండి. ఈ చాట్ బాట్ దానికి త్వరగా అంటే ఫిర్యాదు చేయడానికి చాలా ఎక్సలెంట్గా యూజ్ అవుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ చాట్ బాట్లో ఎట్లా ఫిర్యాదు చేయాలనేది కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. సో అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కి మీకు అన్ని కోర్సెస్ అందుబాటులో ఉన్నాయి. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని ఒకసారి అక్కడ ఉన్నటువంటి ఫ్రీ కంటెంట్ వినండి. సో చూసిన తర్వాత మీకు నచ్చితేనే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. Thanks for watching. Thank you everyone.